దేవాది దేవునికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ ప్రేమవందనాలు తెలియచేస్తూ ఉన్నాము. ఆయన వాక్యమే సత్యము అనేటువంటి కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని విని మీరందరూ మేలు పొందాలని అనుదినము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని విని ఆత్మీయమైన మేలును, క్షేమాన్ని పొందాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి వారులారా, ఈరోజు మన ధ్యానం కొరకు హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. తొలుచూలు పిల్లలను నాశనము చేయువాడు ఇశ్రాయేలీలను ముట్టకుండు నిమిత్తము అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ గ్రంథములో మీరు రాయించిన నీ మాటలు మేము చదువుకున్నాం. ప్రభువా, నీ మాటల్లో ఉన్నటువంటి సత్యాలను, భావాలను మీరే మాకు తేటగా వివరించి బోధించండి. మీరు బోధిస్తూ ఉండగా మేము జాగ్రత్తగా విని గ్రహించుకొని గైకొని ఆ సత్యాన్ని అనుసరించి నడుచుకునే కృప మాకందరికీ దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము చదువుకున్నటువంటి ఒక దృష్టాంతాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ మోషే విశ్వాసమును బట్టి రక్త ప్రోక్షణ ఆచారమును ఆయన ఆచరించెను అనే మాట చూస్తూ ఉన్నా. ఈ యొక్క సందర్భం మనము నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాలలో ఈ సందర్భము రాయబడింది. అలాగే ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వచనాల్లో ప్రభైన దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు అప్పగించినటువంటి ఆ పస్కా పండుగ యొక్క ఆచారాలు వారు ఆచరించినట్టుగా, ఆ విధంగా వారు ఐగుప్తు దేశమును వారు విడిచి కనానుకు బయలుదేరినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ మోషే విశ్వాసమును బట్టి రక్త ప్రోక్షణ ఆచారము ద్వారా ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు యొక్క తొలి సంతానము నాశనం కాకుండా వారు ఆ బానిసత్వం నుండి విడుదల పొంది దేవుడు వాగ్దానం చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశానికి వారు ప్రయాణమై ముందుకు సాగినట్టుగా ఇక్కడ చూస్తూ ఉన్నారు. అంతవరకు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వములో వారు ఎంతగానో నలిగిపోతున్నారు, వారెంతగానో హింసించబడుతున్నారు, బాధలు పడుతున్నారు, శ్రమలు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, నిట్టూర్పులు విడుస్తున్నారు. చివరకు దేవునికి వారు మొర్రపెట్టగా దేవుడు వారి యొక్క మొర్రను ఆలకించి ఆయన తన పక్షంగా మోషే అహరోనులను ఐగుప్తు దేశానికి పంపించి ఐగుప్తు దేశములో పది తెగుళ్ళ ద్వారా ఐగుప్తు దేశపు దేవతలకు తీర్పు తీర్చి ఐగుప్తులో ఆయన నామాన్ని గొప్ప చేసుకున్నాడు. చివరి తెగులైనటువంటి ఐగుప్తు దేశములో ఉన్నటువంటి తొలుచూలు పిల్లలందరూ, పశువుల్లో కానీ మనుషుల్లో కానీ తొలుచూలు పిల్లలందరూ కూడా చనిపోయినప్పుడు కేవలం ఇశ్రాయేలీల యొక్క తొలుచూలు పిల్లలు వారి పశువుల్లో తొలి పశువులు మరణించకుండగా వారు క్షేమంగా ఉండటం అనేది మనము ఈ భాగంలో చూస్తూ ఉన్నాం ప్రియులారా. ప్రియులారా, ఈ యొక్క ఆచారాన్ని ఏ విధంగా వారు పాటించాలో నీ నిర్గమకాండము పన్నెండవ అధ్యాయములో వ్రాయబడి ఉంది. మనము కొన్ని వచనాలు చదువుకున్నాం చూడండి. ప్రియులారా, నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో, మీరు ఇశ్రాయేలు సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రె పిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలెను. ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకొనవలెను. ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతివాని భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కించవలెను. నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను. గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దానిని తీసుకొనవచ్చును అని అక్కడ ప్రభు చెప్పాడు.
ఏడవ వచనంలో మనం చూసినట్లయితే, ఈ నెల పద్నాలుగవ దినం వరకు మీరు దానిని ఉంచుకొనవలెను. తరువాత ఇశ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాని తిను ఇండ్ల ద్వారా బందపు రెండు నిలువు కమ్ముల మీదను పైకమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను, చేదు కూరలతో దానిని తినవలెను. ఇది ప్రభువైనటువంటి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి ఆజ్ఞ, ఆచారం. కాబట్టి ఇక్కడ మనము గమనించేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట ఏమిటి అంటే, వారు తీసుకున్నటువంటి నిర్దోషమైనటువంటి గొర్రెపిల్ల కానీ మేకపిల్ల కానీ దానిని వధించి దాని రక్తములో కొంత తీసుకుని వారు ఏ ఇంటిలో అయితే నివాసం చేస్తున్నారో ఆ ఇంటి యొక్క ఆ ద్వారము లేక ఆ ద్వారబంధపు నిలువు రెండు కమ్ముల మీద పైన ఉన్నటువంటి అడ్డకమ్మి మీద ఈ రక్తమును ప్రోక్షించాలి. ఈ రక్తపు గుర్తు ఆ ద్వారబంధం మీద ఉండాలి అని ప్రభు అక్కడ జ్ఞాపకం చేశాడు. ప్రియులరా, అదేవిధంగా వారు చేశారు. చేసినప్పుడు చూడండి, ఇరవై తొమ్మిదవ వచనంలో అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలనందరినీ పశువుల తొలిపిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను. ప్రియులారా గమనించండి, ఎందుకు ఐగుప్తీయుల యొక్క తొలి పిల్లలను దేవుడు హతం చేశాడు అనంటే, ఐగుప్తీయుల యొక్క ఇండ్ల ద్వారపు బంధముల మీద ఈ రక్త ప్రోక్షణ లేదు, ఈ రక్తపు గుర్తు లేదు. ప్రభు ముందుగానే చెప్పాడు, ఏ ఇంటి ద్వారపు బంధము మీద అయితే ఈ రక్తపు గుర్తు ఉంటుందో సంహారకపు దూత ఆ రక్తపు గుర్తును చూచి దాటిపోతాడు అని ప్రభు జ్ఞాపకం చేశాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆచారాన్ని వారు ఆచరించారు విశ్వాసమును బట్టి. ప్రియులరా, దేవుడు చెప్పినటువంటి మాట నమ్మాలి, దేవుడు చెప్పిన మాట మీద విశ్వాసం ఉంచాలి. వారు ఏ మాట అయితే విన్నారో ఆ మాట ప్రకారంగా వారు చేశారు. అదే విశ్వాసం. విశ్వాసము అంటే దేవుని యొక్క మాట విని దానిని నమ్మి ఆ మాట ప్రకారంగా చేయటమే విశ్వాసము అంటారు ప్రియులారా. కాబట్టి ఈ రక్త ప్రోక్షణ ఆచారమును మొట్టమొదట మోషే నమ్మాడు, దానిని ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా ప్రకటించాడు. ప్రియులారా గమనించండి, మనము ఏదైనా ప్రకటన చేస్తే ముందు మనము దానిని నమ్మాలి, దాన్ని ఆచరించాలి, అప్పుడు ప్రకటన చేయాలి. ఇక్కడ మనము చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో రక్త ప్రోక్షణ ఆచారాన్ని ఆచరించింది ఇశ్రాయేలు ప్రజలు. అయితే ఇక్కడ లేఖనం ఏం చెప్తుంది అంటే, హెబ్రీ పత్రిక పదకొండు ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదిలో తొలచూలు పిల్లలను నాశనము చేయువాడు ఇశ్రాయేలులను ముట్టకుండు నిమిత్తము అతడు అనగా మోషే విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించెను. ప్రియులారా గమనించండి, తొలచూలు పిల్లలను ముట్టకుండా ఉండాలంటే, వారు హతము కాకుండా ఉండాలంటే, వారు చావకుండా బ్రతికి ఉండాలంటే, వారు నాశనం కాకుండా ఉండాలంటే ఇదిగో ఈ రక్త ప్రోక్షణ ఆచారమును మీరు ఆచరించాలి అని దేవుడు చెప్పినప్పుడు మోషే విశ్వాసమును బట్టి దాన్ని ఆచరించాడు. అంటే దానిని ఆయన ఆచరించి తన ప్రజలు ఆచరించేటట్లుగా చేశాడు. ప్రియులారా గమనించండి, నాయకుడు ఆచరించాడు. నాయకుడు ఆచరించి ప్రజలు ఆచరించేటట్లు చేశాడు. ఇదే విశ్వాసం. దైవ గ్రంథంలో తేటగా మనం చూస్తున్నాం, అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించెను. అతడు నాయకుడు, ఇశ్రాయేలు ప్రజలను నడిపించేటువంటి నాయకుడు ఆచరించాడు, ప్రజల చేత ఆచరింపచేశాడు. తాను ఆచరించి తాను తన కుటుంబం రక్షించబడటమే కాకుండా ప్రజల చేత ఆచరింపజేసి ప్రజలు రక్షించబడేటట్లు చేశాడు ఈ నాయకుడు విశ్వాసమును బట్టి. ఈ రక్త ప్రోక్షణ ఆచారం అనేది ఇశ్రాయేలు ప్రజలను మరణము నుండి కాపాడింది ప్రియులారా. ఆ భయంకరమైనటువంటి తీర్పు నుండి ఇశ్రాయేలు ప్రజలను కాపాడింది. అలాగైతే ఇప్పుడు మనలను కాపాడేది ఏ రక్త ప్రోక్షణ అంటే, అదుగో కలవరి సిలువలో నీ కొరకు నా కొరకు నీ నా పాప పరిహారం కొరకు తన అమూల్యమైనటువంటి రక్తాన్ని ధారపోసి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి యేసు క్రీస్తు ప్రభువారి యొక్క రక్త ప్రోక్షణ ఎవరి మీదైతే ఉంటుందో వారు మాత్రమే తీర్పు నుండి, నరకము నుండి, ఆ భయంకరమైనటువంటి శిక్ష నుండి రక్షించబడుతున్నారు ప్రియులారా. యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం ప్రకారం యేసు క్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. మాత్రమే కాదు, రోమాపత్రికలో మూడవ అధ్యాయములో ఇరవై ఆరవ వచనంలో ఏ విధంగా వ్రాయబడి ఉంది ప్రియులారా, క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనబరుచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. ప్రియమైనటువంటి వారులారా, ఆయన నీతిమంతుడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారిని నీతిమంతులుగా తీర్చుటకు ఆయన అలాగు చేశాను. ఇక్కడ మీరు గమనించండి, యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట అంటే ఇరవై ఆరో వచనం మొదటి భాగములో క్రీస్తు యేసు రక్తమందలి విశ్వాసం. ఈనాడు అందరూ యేసు ప్రభు నమ్ముకున్నారు, కానీ యేసు ప్రభు రక్తాన్ని ఆశ్రయించిన వారు ఎంతమంది? యేసు ప్రభు నా పాపముల కొరకు కల్వరి శిలువలో రక్తాన్ని చిందించాడు అనే విశ్వాసం ఎంతమందికి ఉంది? ఆ యేసు ప్రభు రక్త ప్రోక్షణ ద్వారానే నా పాపాలు పరిహరించబడతాయి. యేసు ప్రభు రక్తాన్ని నేను ఆశ్రయించాలి, ఆయన రక్తముతో నేను కడగబడాలి అనే విశ్వాసం ఎంతమందికి? విశ్వాసమును బట్టి రక్త ప్రోక్షణ ఆచారమును ఆచరించాడు. ప్రియమైనటువంటి వారులారా, ఆలోచన చేయండి. యేసుక్రీస్తు నందలి విశ్వాసం అంటే యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసమే మనను రక్షిస్తుంది. ఈనాడు యేసు ప్రభువుని నమ్ముకున్నారు, కానీ భౌతిక సంబంధమైన కోరికల కొరకు నమ్ముకున్నారు, భౌతిక సంబంధమైనటువంటి అవసరాల కొరకు ప్రభుని నమ్ముకున్నారు. అంతేగాని అయ్యో యేసు ప్రభు నా పాప పరిహారం కొరకు కల్వరి శిలువలో రక్తాన్ని చిందించాడు, ఆయన రక్తంలోనే నా పాపాలకు పరిహారం ఉన్నది, మున్ను నా పాపాలు పరిహరించబడాలి, నేను పాప క్షమాపణ పొంది రక్షించబడి పరలోక రాజ్యానికి వారసుని వారసురాల్ని కావాలి అనేటువంటి ఆలోచన, విశ్వాసం ఎంతమందికి ఉంది? ఆలోచన చేయండి ప్రియులరా. రక్త ప్రోక్షణ ఆచారం విశ్వాసమును బట్టి ఆ భయంకరమైనటువంటి తీర్పులో ఐగుప్తీయులతో పాటు నాశనం కాకుండా ఇశ్రాయేలు ప్రజలు తమ కుటుంబాలు కాపాడబడి ఐగుప్తు బానిసత్వం నుండి విడుదల పొంది బయటికి స్వతంత్ర దేశానికి, కనాను దేశానికి రావడానికి గల కారణం మూలమేమిటంటే రక్త ప్రోక్షణాచారం. రక్త ప్రోక్షణం, రక్తము చిందిస్తేనే కానీ పాప క్షమాపణ కలగదు. అలాగని పాత నిబంధనలో గొర్రెలు, మేకలు, కోడెలు, పక్షుల రక్తాన్ని చిందించి తాత్కాలికంగా పాప క్షమాపణ పొందారు. కానీ అవి పరిపూర్ణమైనటువంటి సిద్ధిని కలిగించలేదు. కనుక సంపూర్ణ సిద్ధి కలిగించడానికి పరిపూర్ణంగా ఒకే ఒక బలి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో చేసి ఆ బలి రక్తం ద్వారా మన పాపాలకు పరిహారం చేశాడు. కనుక ఆ బలి రక్తమును, ఆ యేసుక్రీస్తు రక్తమును ఆచరిస్తే, ఆశ్రయిస్తే మనము తీర్పు నుండి తప్పించబడతాం, రక్షించబడతాం. ప్రియులారా, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, గ్రహించాలి, గైకోవాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. రక్త ప్రోక్షణాచారం, యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసము మన పాపాలు క్షమించి మనల్ని నీతిమంతులుగా తీరుస్తూ ఉంది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తూ ఉంది. యేసుక్రీస్తు రక్తము రక్షించబడిన తర్వాత కూడా మనము పొరపాటున పాపం చేస్తే ప్రభువా నన్ను క్షమించు అని ప్రభు దగ్గర వేడుకుంటే ఆ రక్తమే మరలా నిన్ను క్షమిస్తుంది, నిన్ను శుద్ధునిగా శుద్ధురాలుగా చేస్తూ ఉంది యేసుక్రీస్తు రక్తం. ప్రకటన గ్రంథములో ఒక మాట మనము జ్ఞాపకం చేసుకున్నాం చూడండి. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో, పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియను అనగా అతడు ఎలాగు నాతో చెప్పాను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు. చూడండి, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. ప్రేమైన వార్లరా, గొర్రె పిల్ల రక్తములో, ఎవరి గొర్రె పిల్ల? ఈయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి మానవుల పాప పరిహారం కొరకు కలవరిలో రక్తాన్ని చిందించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన గొర్రెపిల్ల మన ప్రభువైన యేసుక్రీస్తు. ఈ పాపపు మురికి వస్త్రాలను యేసుక్రీస్తు ప్రభువారు చిందించినటువంటి ఆ పవిత్రమైన ప్రశస్తమైనటువంటి రక్తంలో ఉతుకుకున్నారు. ఆ విధంగా ఈ మురికి వస్త్రాలు తెలుపైనవి. తెలుపు అంటే నీటికి పరిశుద్ధతకు సాదృశ్యం, మురికి పాపానికి సాదృశ్యం. ఈ పాపము అనేటువంటి మురికి పోయి పరిశుద్ధంగా తెల్లగా ఈ వస్త్రాలు అవడానికి యేసుక్రీస్తు ప్రభు రక్తం మాత్రమే సరిపోయింది ప్రియులారా. యేసుక్రీస్తు రక్తములో ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, యేసుక్రీస్తు రక్తములో ఎవరైతే కడగబడతారో, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు రక్తములోనే నా పాపాలకు క్షమాపణ ఉన్నదని యేసుక్రీస్తు రక్తాన్ని ఎవరైతే విశ్వసించి ఆశ్రయిస్తారో వారికి మాత్రమే ఈ రక్షణ, వారికి మాత్రమే ఈ రక్షణ ఉన్నది ప్రియులారా. విశ్వాసమును బట్టి మోషే రక్త ప్రోక్షణ ఆచారాన్ని ఆయన ఆచరించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వార్లరా, గమనించండి, ఈ రక్తపు గుర్తును చూచినటువంటి ఆ యొక్క సంహారకపు దూత ఆ ఇంటిని దాటిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండము నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనంలో చెప్తూ ఉన్నాడు, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గురుతుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింప చేయక దాటిపోయెదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. ప్రియమైన వారులారా గమనించండి, రక్తపు గురుతు, రక్తపు గురుతు, ఆ రక్త ప్రోక్షణ, ఆ రక్త ప్రోక్షణ పాత నిబంధనలో లేవ్యాకాండ గ్రంథములో బలులను గురించి ప్రభువైన దేవుడు మాట్లాడుతూ, ఎవరైనా పాపము చేసినట్లయితే ఆ పాపి ఒక గొర్రె పిల్లను కానీ, మేక పిల్లను కానీ, కోడెను కానీ, పేదవాడైతే ఒక పావురపు పిల్లను కానీ గువ్వను కానీ తీసుకొని రావాలి. తీసుకుని వచ్చినటువంటి ఆ బలిని అర్పించినప్పుడు ఆ బలి పశువు యొక్క ఆ రక్తాన్ని బలిపీఠం మీద ప్రోక్షించి పాపం చేసిన వాని మీద ఆ రక్తాన్ని ప్రోక్షించినప్పుడు, ఆ బలి పశువును దహన బలిగా దేవునికి అర్పించినప్పుడు ఆ పాపికి పాప పరిహారం కలిగింది. అదేవిధంగా ప్రియులరా, పాపాత్ముడైనటువంటి మానవుడు తాను పాప పరిహారము చేయాలి అంటే ఒక బలిని అర్పించాలి. అది గొర్రె కానీ, మేక కానీ, కోడె కానీ, ఒక పావురము కానీ, ఒక గువ్వ కానీ, మెట్టుకు పాపానికి పరిహారము రక్తమే. అలాగైతే ఐగుప్తీయులు పాపము చేసిన వారే, ఇశ్రాయేలీలు కూడా పాపము చేసినటువంటి వారే. అయితే ఐగుప్తీయుల యొక్క ఇండ్ల ద్వారపు కమ్మెల మీద రక్తపు గుర్తు లేదు. ఇశ్రాయేలు ప్రజల ఇంటి ద్వారాల మీద రక్తపు గుర్తు ఉంది. కాబట్టి ఆ గుర్తును చూచినటువంటి దేవుడు వారిని నాశనము చేయలేదు, వారిని నాశనము చేయలేదు, దాటిపోయాడు. వారు నాశనం నుండి తప్పించబడి వారు విడుదల పొందారు. ప్రియమైనటువంటి వార్లారా, మీరు గమనించండి, రక్తపు గుర్తు కలిగినటువంటి ఇశ్రాయేలు ప్రజలు నాశనం నుండి తప్పించబడటమే మాత్రము కాకుండా ఆ రాత్రే వారు ఐగుప్తు అనేటువంటి ఆ బానిస బ్రతుకుల నుండి, ఆ వెట్టి పనుల నుండి, ఆ భయంకరమైనటువంటి ఆ ఇనుప కొలిమిలో నుండి వారు బయటికి వచ్చి వారు పాలు తేనెలు ప్రవహించేటువంటి శ్రేష్టమైనటువంటి దేశాన్ని వారు స్వతంత్రించుకోవటానికి బయలు వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రక్త ప్రోక్షణ ఆచారం దేవుని ప్రజలకు రెండు విధాలుగా వారికి ఉపకరించింది. ఒకటి, నాశనము నుండి వారు తప్పించబడ్డారు, అంటే వారు ప్రాణములు పోకుండా రక్షించబడ్డారు. రెండవది, ఆ బానిసత్వము నుండి వారు విడుదల పొందారు. ప్రియమైన వార్లారా, పాపము చేయు ప్రతివాడు పాపమునకు బానిస. పాపము చేసిన ప్రతివాడు పాపాన్ని బట్టి వచ్చేటువంటి జీతమైనటువంటి రెండవ మరణం అగ్ని గంధకములతో మండు గుండం నరకానికి బానిస, నరకానికి పాత్రుడు. అయితే యేసు క్రీస్తు రక్తము మొట్టమొదటిగా పుట్టినది మొదలుకొని నీవు ఆ రోజు వరకు నువ్వు చేసినటువంటి ప్రతి పాపానికి యేసుక్రీస్తు రక్తము పరిహారంగా చేయబడింది కనుక నీకు పాప క్షమాపణ కలిగింది, అనగా నీ ఆత్మ రక్షించబడింది, నరకము నీకు తప్పింది. అది మొదటిది. అయితే రెండవది, నీవు పాపానికి బానిసవు కాకుండా దేవునికి నీతికి దాసుడవై దేవుణ్ణి సేవిస్తూ నీతిగా బ్రతుకుతూ నిజమైనటువంటి స్వాతంత్ర్యాన్ని అనుభవించేటువంటి గొప్ప భాగ్యం యేసుక్రీస్తు రక్తం ద్వారా విశ్వాసికి లభించింది. ప్రియులరా, విశ్వాసమును బట్టి రక్త ప్రోక్షణ ఆచారం ఆచరించాడు మోషే. మరి నీ విశ్వాసం ఎటువంటిదో ఒక్కసారి పరీక్ష చేసుకో. యేసుక్రీస్తు రక్తమందలి విశ్వాసం, ఈ మాట మీరు ఎన్నడూ మర్చిపోకండి. నీ పాపాలు పరిహరించబడాలంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమును నువ్వు ఆశ్రయించాలి. ఒకవేళ అలవాట్లకు బానిసవైపోయి ఉన్నావా, చెడు వ్యసనాలకు అలవాటైపోయి ఉన్నావా, అయితే వాటి నుండి కూడా నిన్ను విడిపించేది యేసుక్రీస్తు రక్తము. యేసుక్రీస్తు రక్తము. యేసుక్రీస్తు రక్తము మన పాపాలు క్షమించటమే కాదు, యేసుక్రీస్తు రక్తము మన పాప బానిసత్వము నుండి, అలవాట్ల నుండి, చెడుగు నుండి విడిపించేది యేసుక్రీస్తు రక్తము. అందుకని యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు గాయాలు పొంది తన శరీరంలో ఉన్న రక్తమంతా ధారపోశాడు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. అందుకనే నీ పాపాలు క్షమించటం కొరకు, నీ పాప బానిసత్వం నుండి నిన్ను విడిపించి నిజమైనటువంటి స్వతంత్రునిగా చేయటం కొరకు, దేవునికి నీతికి దాసునిగా చేసుకుని నిన్ను నడిపించటం కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి రక్తం కార్చాడు. ఆ రక్తమందలి విశ్వాసం నీకున్నదా? అయితే ఆ రక్తాన్ని ఆశ్రయించమని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. మీరు దయచేసిన ఈ వాక్య తలంపులు మా హృదయంలో భద్రంగా దాచుకుని వాటిని నెమరు వేసుకుంటూ వాటి ప్రకారంగా జీవిస్తూ నిన్ను మహిమపరిచే భాగ్యం మాకందరికీ దయచేయండి అని యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున స్తోత్రాలు అర్పించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.